నమస్తే, welcome to our channel, welcome to special live show. YSR Congress party కీలక నేతల్లో ఒకరైన రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసిన తర్వాత శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పించుకుంటున్నట్లు తప్పుకున్నట్లు ప్రకటించిన తర్వాత జరుగుతున్న పరిణామాలు చూస్తున్నప్పుడు చాలా ఆసక్తికరంగా మారిపోతున్నాయి. సహజంగానే ఎవరైనా ఒక పార్టీ నుంచి బయటికి వెళ్ళినప్పుడు ఆ పార్టీ నుంచి రకరకాల విమర్శలు, ఆరోపణలు ఇవన్నీ కూడా వస్తాయి.
తప్పుకున్నట్లు ప్రకటించిన తర్వాత జరుగుతున్న పరిణామాలు చూస్తున్నప్పుడు.
కానీ అందుకు భిన్నంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా హుందాగా అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. పార్టీ అధిష్టానం కూడా మీరు పార్టీ నుంచి వెళ్ళిపోవడం తగదు, మళ్ళీ వెనక్కి రావాలని కోరుకుంటున్నాం అంటూ ప్రకటనలు రావడం, చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఏదైతే సాయిరెడ్డి గారి రాజీనామా విషయంలో చాలా సానుకూల దృక్పథంతో ఉంటూ ఇది తప్పుడు నిర్ణయం, అనవసరంగా మీరు రాజీనామా చేస్తున్నారు, మీ సేవలు పార్టీకి అవసరం అంటూ కోరడం అనేది చూస్తుంటే సహజంగానే చాలా హుందా రాజకీయంగానే కనిపించింది. అటువైపు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు బయటికి వెళ్ళినా సహజంగానే తెలుగుదేశం పార్టీ కానీ ఇతర పార్టీలకు సంబంధించిన నేతలు వైఎస్ఆర్సిపి పార్టీ పని అయిపోయింది, వైఎస్ఆర్సీపీకి షాక్, ఇంకా ఖాళీయే, పార్టీ ఖాళీ, పార్టీ ఇంకా ఏం లేదు అంటూ రకరకాలుగా వ్యాఖ్యలు, వార్తలు ఇవ్వడం అనేది సహజంగా చూస్తూ ఉంటాం. మామూలు స్థాయి నాయకులు వెళ్ళినా వైసీపీకి షాక్ అని ఇచ్చే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు అదే స్థాయిలో ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా కానీ, లేదంటే వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కానీ, వాళ్ళకి సంబంధించిన కొంత అనుకూలంగా పనిచేసే సోషల్ మీడియా వ్యక్తులు కానీ సాయిరెడ్డి గారి రాజీనామా విషయంలో ఏం చేయాలి, ఎలా మాట్లాడాలన్న అంశం మీద కింద మీద పడుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. నిన్నటికి నిన్న కొంత మీడియా మాత్రం సాయిరెడ్డి గారు కావాలని విమర్శలు చేయలేదు టీడీపీ మీద, చంద్రబాబు గారి మీద, లేదంటే పవన్ కళ్యాణ్ గారి మీద. ఆయన వెనకున్న మీడియా వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎక్స్ వేదికగా వాళ్ళు పెట్టిన పోస్టులు తప్ప సాయిరెడ్డి గారికి సంబంధం లేదంటూ వ్యాఖ్యానించారు. రాత్రి రాత్రే మళ్ళీ మాటలు మార్చేసి సాయిరెడ్డి గారి రాజీనామా మేరకు ఏదో జరుగుతుందంటూ ఇప్పుడు వార్తలు ఇస్తున్నారు. మొత్తం మీద సాయిరెడ్డి గారి రాజీనామా విషయం అనేది అన్ని పార్టీలకు కొరకరాని కొయ్యగా మారింది. అసలు రాజీనామాకు అసలు కారణం ఏంటన్న అంశం మీద ఇప్పటికి కూడా అన్ని పార్టీలు, వైఎస్ఆర్సీపీ అనేది పక్కన పెడితే మిగిలిన పార్టీలు గోళ్లు గిల్లుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి సాయిరెడ్డి గారి రాజీనామా వెనుకున్న అసలు కారణం ఏంటి? ఇదే ఒక్క రాజీనామా 100 ప్రశ్నలు.
ఇలాంటి అనుమానాలు అంటే రాజకీయంగా సాయిరెడ్డి గారికి రాజ్యసభ సభ్యత్వం 2028 వరకు కూడా ఉంది. అయినప్పటికీ 3 ఏళ్ల పాటు ఇంకా ఉండగా ఆయన ఎందుకు రాజీనామా చేసినట్లు, ఇప్పటికిప్పుడు ఆయన వ్యవసాయం చేయాలనే ఆశ, ఆతృత, ఆసక్తి ఎందుకు పెరిగినట్లు, ఇవన్నీ కూడా రాజకీయ విశ్లేషకులు, సగటు సీనియర్ రాజకీయ నాయకులు కూడా ఆలోచిస్తున్న పరిస్థితి, వారికి వారు ప్రశ్నించుకుంటున్న పరిస్థితి. దీని వెనక ఖచ్చితంగా ఏదో ఒకటి ఉంది. ఇప్పటికిప్పుడు ఎవరైనా రాజ్యసభ సభ్యత్వం 3 ఏళ్ళు ఉండగా ఎందుకు వదులుకుంటారు చెప్పండి? కాబట్టి ఇప్పటికిప్పుడు వ్యవసాయం పేరుతో ఆయన బయటకు వచ్చినా ఆయన ఏదో ఒక ఆలోచనతో బయటకు వచ్చారు అంటూ ఆలోచించుకుంటున్న వారి పరిస్థితి కూడా ఎదురవుతుంది. ఇప్పుడు రాజీనామా ఉదంతం బయటపడిన తర్వాత రాజకీయ వర్గాల్లో, రాజకీయ విశ్లేషకుల్లో, రాజకీయాలను దగ్గరగా చూస్తున్న వ్యక్తుల్లో ఎలాంటి ప్రశ్నలు ఉదయిస్తున్నాయన్నది మనం చూసినప్పుడు, ఒకటి చాలామంది నోటి నుంచి వినిపిస్తున్నమాట, ఇది నా అభిప్రాయం కాదు, రాజీనామా విషయంలో ఖచ్చితంగా బీజేపీ గేమ్ ప్లాన్ ఉంది అన్నది ప్రధానమైన ప్రశ్న. బీజేపీనే అమిత్ షాని దగ్గరుండి విజయసాయిరెడ్డి గారితో రాజీనామా చేయించడం ద్వారా తదుపరి రాజకీయ కార్యాచరణకు కీలకంగా వ్యవహరించబోతున్నారు అన్నది ప్రధానమైన ప్రశ్న. ఇది కొంతమంది నుంచి వినిపిస్తున్నమాట. మరి బీజేపీ ఎందుకు ఆయనతో రాజీనామా చేసి ఎలాంటి పబ్బం గడుపుకోబోతుందంటే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించబోతోంది బీజేపీ, అందుకు అనుగుణంగా పావులు కదుపుతోంది. కాబట్టి విజయసాయిరెడ్డి గారు ఇప్పటికే అటు మోడీకి కానీ అమిత్ షా కానీ వైసీపీలో ఉంటూనే చాలా దగ్గర వ్యక్తిగా మారారు. అలాగే ఆయనకంటూ కొంత ఆలోచన విధానం ఉంది, ఆ రాజకీయ పరిపక్వత కూడా ఆయన సాధించుకున్నారు. ఒకప్పుడు ఆయన చార్టర్డ్ అకౌంట్గా ఉన్నప్పుడు కూడా వైఎస్ కుటుంబానికి పూర్తి స్థాయిలో కొన్ని దశాబ్దాల కాలం పనిచేసిన ఆయన ఇప్పుడు రాజకీయ శక్తిగా, రాజకీయ వ్యక్తిగా మారిన తర్వాత పూర్తిగా అవలోకనం చేసుకున్న వ్యక్తిగా భవిష్యత్తులో విజయసాయిరెడ్డి గారిని ఏ రకంగా వినియోగించుకోవాలన్న అంశం మీద బీజేపీ కీలకంగా ఆలోచిస్తుంది అన్నది ప్రధానమైన ప్రశ్న, అనుమానం కూడా. ఇక రెండవది, ఆయన ఇప్పటి రాజకీయాల్లో ఇమడలేకే రాజీనామా చేశారు అన్నది రెండో ప్రశ్న. అంటే రాజకీయ నాయకునిగా ఆయనకి, అంటే ప్రత్యక్ష రాజకీయ నాయకునిగా ఆయన ఎప్పుడు కూడా వ్యవహరించలేదు. స్టార్టింగ్ నుంచి, అంటే వైఎస్ కుటుంబం రాజారెడ్డి గారి దగ్గర నుంచి, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కానీ వారి కుటుంబ వ్యవహారాలు, ఆర్థిక వ్యవహారాలు చూసిన వ్యక్తిగా, చార్టర్డ్ అకౌంటెంట్గా ఆయనకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి కుటుంబంతో. ఆ కుటుంబానికి సంబంధించిన ఆర్థిక వ్యవహారాలు అన్నీ తెలిసిన వ్యక్తిగా సాయిరెడ్డి గారిని చెప్పుకోవాలి. కానీ ఆయన రాజకీయంగా ఎదిగిన తర్వాత బ్యాక్బోన్గా ఉంటూ అన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత ఇటీవల కాలంలో జరుగుతున్న పరిణామాల విషయంలో ఆయన ఎమడలేక ఇక రాజీనామా శరణ్యం, నేను అంటే పూర్తిగా రాజకీయాల నుంచి బయటకు వచ్చి బయాస్గా కాకుండా సింగిల్గా ఉంటూనే అందరి అభిమానులను చూడడం బెటరు, ఇంకా ఎందుకు ఈ రాజకీయాలు, ఇది రొంపిగా ఆయన భావిస్తున్నారా అన్న ప్రశ్న కూడా చాలామందిని ఉదయిస్తుంది. ఇక మూడో ప్రశ్న మనం చూసుకుంటే, ఇది కూటమి ప్రభుత్వానికి సంబంధించి చాలామంది కూటమి నేతలు నిన్నటి మొన్నటి వరకు సాయిరెడ్డి గారిని పార్టీ నుంచి బయటికి వస్తున్నారనగానే ప్రశంసించిన వారే ఇప్పుడు విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు అంటే సాయిరెడ్డి గారు సాయిరెడ్డి పార్టీ నుంచి ఆ రాజకీయాల నుంచి తప్పుకున్న కేసుల నుంచి మాత్రం వదలమంటూ తెలుగుదేశం పార్టీ నేతలు కొంతమంది బహిరంగంగా ప్రకటనలు చేసిన పరిస్థితి. గంటా శ్రీనివాసరావు కానివ్వండి, ఆ విజయ్ ఎవరైతే స్పీకర్ అయ్యన్నపాత్రుడు తనయుడు విజయ్ కానీ చాలామంది నేతలు విజయసాయిరెడ్డిని వదిలే ప్రసక్తే లేదు అంటూ వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి. అలాంటప్పుడు ఆయన కూడా ప్రెస్ మీట్లో నేను రాధాకృష్ణ గారు చేసిన డిఫమేషన్ సూట్ విషయంలో కానీ కేవీ రావు విషయంలో ఏదైతే ప్రధానంగా ఆయన బయటికి రావడానికి ప్రధానమైన కారణమని చెప్పుకుంటున్న కాకినాడ పోర్టు విషయంలో జరిగిన తతంగం విషయంలో కేవీ రావును కూడా వదలను అంటూ ఆ ప్రకటన చేయడం ద్వారా ఆయన కూడా ఒక రకంగా షాక్ ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి. దాంతో తెలుగుదేశం మీడియా కానీ అలాగే మిగిలిన తెలుగుదేశం పార్టీ నేతలు కానీ మళ్ళీ యథావిధిగా సాయిరెడ్డిపై అభాండాలు, ఆరోపణలు, విమర్శలు చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ మనం చూసుకుంటప్పుడు సాయిరెడ్డి గారి దారెటు అంటే ఇదంతా రాజకీయాల నుంచి ఇప్పటికిప్పుడు కేసుల నుంచి తప్పించుకోవడానికే బయటకు వచ్చారు అనేది ప్రధానమైన ప్రశ్న ఇంకో వైపు నుంచి వినిపిస్తుంది. కేసుల నుంచి బయటికి రావాలి, ఇప్పటికే ఆయన గతంలో కేసులు బారిన పడి ఒక ఏడాది పాటు జైల్లో ఉన్న పరిస్థితిని మనం చూసాం. కాబట్టి ఇప్పటికిప్పుడు కేసుల నుంచి బయటపడడం ద్వారా ఆయన ఇవన్నిటినీ వదులుకొని దూరంగా వచ్చారనేది ఇంకో ప్రశ్న. ఇంకోటి ప్రధానమైన ప్రశ్న ఏంటంటే ఈ ఏదైతే కాకినాడ పోర్టు వ్యవహారంలో అరబిందో ఫార్మాకు సంబంధించిన కొన్ని వాటాలు ఉండడం, ఆ వాటాల విషయంలో సాయిరెడ్డి మధ్యవర్తిగా ఉంటూ ఇవంతా నడిపించారు అంటూ ప్రధానమైన ఆరోపణ రావడం, దానికి సంబంధించి సిఐడి కేసు నమోదు చేయడం, ఈడీ కూడా ఎంటర్ కావడం, ఇలాంటి వ్యవహారాల విషయంలో తన కుటుంబాన్ని కాపాడుకోవాలి, ముఖ్యంగా ఏకైక కుమార్తె, ఆ కుమార్తె కుటుంబాన్ని కాపాడాలి, ఈ వ్యవహారాలన్నింటినీ దూరంగా ఉండాలంటే రాజీనామానే ఏకైక మార్గమని భావించారు. అందుకే అటు పార్టీకి, రాజ్యసభ సభ్యత్వానికి అలాగే పూర్తిగా రాజీనామా చేసి బయటకు వచ్చేసారు అనేది ఇంకో ప్రశ్న. ఆయన ఇంకో ప్రధానమైన ఇంకో ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే 3 ఏళ్ల పాటు రాజ్యసభ సభ్యత్వం ఉన్నప్పుడు కూడా ఇప్పుడు రాజీనామా చేయడం ద్వారా ఎవరికి మేలు చేస్తున్నట్లు? కూటమి ప్రభుత్వానికే కదా. అంటే కూటమి ప్రభుత్వానికి మేలు చేస్తానని ఆయన కూడా మీడియాలో చెప్పారు, మీడియా ద్వారా. కాబట్టి వాళ్ళకి మేలు చేస్తామని తెలిసి కూడా రాజీనామా చేస్తున్నారంటే ఖచ్చితంగా ఇది కూటమి ప్రభుత్వంలో చేసిన యాక్షన్ ప్లాన్లో భాగంగానే రాజీనామా చేస్తారు అన్నది ప్రధానమైన ఆరోపణ కూడా ఉంది. అయితే దానికి ఆయన మీడియాలో బహిరంగంగానే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారిని కానీ, లేదంటే ఆ మీడియాకి కానీ, లేదంటే ఈ కాకినాడ పోర్టుకు సంబంధించి గతంలో ఎవరైతే వ్యవహారాలు నడిపించారో కేవీ రావుకు సంబంధించి కానీ పరోక్షంగా అంటే ప్రత్యక్షంగా ఆరోపణలు చేసిన పరిస్థితి. అలాంటప్పుడు ఇందులో కూటమి ప్లాన్ ఏముంటుందన్న ప్రశ్న కూడా ఉదయిస్తుంది. ఇవన్నీ కీలకంగా మారుతున్న ప్రశ్నలు. ఇప్పటికిప్పుడు ఆయన వ్యవసాయం చేసుకోవాలనుకుంటే రాజ్యసభ సభ్యునిగా ఉంటూ వ్యవసాయం చేసుకోవచ్చు. ఆ సభకి వెళ్ళి సంతకం పెట్టి మరీ ఆ లీజర్ పీరియడ్లో ఒక ఫామ్ హౌస్ ఏర్పాటు చేసుకుని బ్రహ్మాండంగా ఆ ఫామ్ హౌస్లో వ్యవసాయం చేసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు కూడా హైదరాబాద్లో ఆయన ఫామ్ హౌస్ నడుస్తుంది. ఆయన ఫామ్ హౌస్కి అప్పుడప్పుడు వెళ్తుంటారు, అక్కడ వ్యవసాయం అన్ని పనులు కూడా చూస్తుంటారు. ఇవన్నీ జరుగుతున్నాయి అంత బిజీ లైఫ్లో కూడా. సాయిరెడ్డి గారు కూడా ఆ రకంగా ఫామ్ హౌస్లో వ్యవసాయం అనేది చేసుకోవచ్చు. కానీ వ్యవసాయం అనే మాటను అడ్డు పెట్టుకొని రాజకీయాల నుంచి, వైసీపీ నుంచి తప్పించుకోవడం ద్వారా ఆయన ఏం సాధించబోతున్నారు అన్నది ఇంకో ప్రశ్న. వీటన్నింటినీ పక్కన పెడితే జగన్ గారికి ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా, జగన్ చాలా ప్రభావవంతమైన వ్యక్తి, నేను వెళ్ళిపోయినంత మాత్రానే కాదు 1000 మంది సాయిరెడ్డిని తయారు చేసే ప్రతిభ సత్తా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అంటూ ఆయన అభినందిస్తూ, ఇప్పటికే నేను జగన్మోహన్ రెడ్డికి చెప్పే రాజీనామా చేశానంటూ ప్రకటించడం చూస్తుంటే వారి మధ్య ఒక బాండింగ్ ఉందా? ఇదంతా జగన్ మార్కు స్కెచ్లో భాగంగానే విజయసాయిరెడ్డి రాజీనామా చేశారా అన్న ప్రశ్న, అనుమానం కూడా తలెత్తుంది. ఇవన్నీ చూసుకుంటున్నప్పుడు మొత్తం మీద అందరి నోట్లో నానుతున్న వ్యక్తిగా ఈ సాయిరెడ్డి పేరు అనేది ఇప్పుడు కనిపిస్తోంది. మరి సాయిరెడ్డి రాజీనామా వెనుక అసలు కారణం ఏంటనేది కాలమే నిర్ణయించాలి. కొన్ని రోజుల్లో అవన్నీ కూడా బయటపడబోతున్నాయి. మనకంతున్న సమాచారం అయితే మాత్రం ఖచ్చితంగా బీజేపీ గేమ్ ప్లాన్ నడిపిస్తోంది. విజయసాయిరెడ్డి గారిని అతనుకున్న తెలివితేటల్ని వాడుకోవడం ద్వారా రాష్ట్రంలో బీజేపీని ఏ రకంగా బలోపేతం చేయాలన్న దీని మీద ఆయన నాయకత్వంలో ముందుకెళ్ళబోతోందా అన్న ప్రశ్న అయితే మనకి స్పష్టంగా ఉదయిస్తోంది. ఆ రకంగా కొన్ని మార్గాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేసిన తర్వాత ఇప్పుడు ఎవరిని రాజ్యసభ సభ్యత్వానికి తీసుకోబోతున్నారు? తెలుగుదేశం పార్టీ వ్యక్తినా, జనసేన వ్యక్తినా, లేదంటే బీజేపీ సూచించిన వ్యక్తినా అన్నది ఖచ్చితంగా మనకు అందుతున్న సమాచారం. బీజేపీ సూచించిన వ్యక్తినే రాజ్యసభ సభ్యత్వానికి తీసుకోబోతున్నారు. ఇందులో ముందుగానే అందరి మధ్య వడంబడిక తర్వాతే ఇవన్నీ జరిగాయని భావిస్తారు. ఇవన్నీ చూసుకుంటున్నప్పుడు బీజేపీ చేస్తున్న ప్లాన్ అంతా ఇంతలా కాదు. వారు ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో తమకు అనుకుంటున్న, తమ స్నేహపూర్వకంగా ఉంటున్న పార్టీలనే మింగేసిన పరిస్థితి. బీజేపీ ప్రస్తుతం ధృతరాష్ట్ర కౌగిలి అనే భావనతో చాలామంది రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. చాలామంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన, అంటే అంతో ఎంతో బ్యాలెన్స్గా ఉంటూ కొంత తెలుగుదేశం పార్టీకి సానుకూలంగా కూడా ఉండే వ్యక్తులు ఎవరైనా ఇదంతా బీజేపీ ప్లాన్గానే పరిగణిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తం మీద విజయసాయిరెడ్డి గారి రాజీనామా తర్వాత రానున్న రోజుల్లో ఎవరు ఆయన ప్లేస్లో రాజ్యసభకి ఎన్నికవుతారన్నది ఒకటి కీలకంగా మారిపోతుంది. ఆ ద్వారా సగం పరిణామాలు మనకి అర్థమవుతాయి. అలాగే కొద్ది రోజుల తర్వాత తిరిగి ఆ బీజేపీ నుంచి స్వాగతం లభిస్తే కనుక ఆయన మళ్ళీ బీజేపీలోకి వెళ్ళడం ద్వారా ఏదైనా పదవి తీసుకుంటారా అన్నది ఎదురు చూడాల్సి ఉంది, మనం కూడా ఎదురు చూడాల్సి ఉంది. అలాగే వైసీపీలోకే మళ్ళీ, అంటే జగన్మోహన్ రెడ్డి గారు లండన్ టూర్లో ఉన్నారు. ఆయన ఇప్పుడు టూర్ ముగించుకొని వచ్చిన తర్వాత నేరుగా విజయసాయిరెడ్డి గారికి కలుస్తారా, లేదంటే ఆయన్ని పిలిపించుకుంటారా, వాళ్ళిద్దరి మధ్య ఏమైనా భేటీ జరగనుందా, ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. కాబట్టి ఒక కీలకమైన అంశం విజయసాయిరెడ్డి గారి రాజీనామా. ఒక్క రాజీనామా అయితే 100 ప్రశ్నలు తలెత్తున్నాయి. అటు వైసీపీలో ఒక రకమైన అభిప్రాయాలు వెల్లడవుతున్నాయి. నిన్న మొన్నటి వరకు సాయిరెడ్డికి సపోర్ట్ చేసిన వ్యక్తులు ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన తెలుగుదేశం, జనసేన వర్గాలు అయితే ఇంతవరకు స్పందించలేదు. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం చాలా వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దీన్ని బట్టి చూసుకుంటున్నప్పుడు బీజేపీ ప్లాన్లో భాగంగానే, వారి సూచనలో భాగంగానే తెలుగుదేశం పార్టీ కూడా సైలెంట్ అవ్వబోతుందా, ఆయన విషయంలో మౌనంగా ఉండబోతుందా, ఇవన్నీ కూడా కీలకమైన ప్రశ్నలు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయన బీజేపీలోకి మళ్ళీ వెళ్తారు. ఆయన అనుకున్నట్టుగానే ఒక ఛానల్ని, పత్రికను కూడా పెట్టబోతున్నారు. ఆ ఛానల్ పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో వయా మీడియాగా ఉంటూనే భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా నడవబోతున్నాయి ఈ ఛానల్స్ అన్న తాజా సమాచారం కూడా బయటకు వస్తుంది. వీటన్నిటిని కూడా కాలమే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. మరికొన్ని రోజుల్లో వీటన్నిటికి కూడా మబ్బుతెరలు వీడబోతున్నాయి. సాయిరెడ్డి గారి రాజీనామా వెనక అసలు ఉద్దేశం ఏంటనేది మరికొన్ని రోజుల్లో బయటపడబోతుంది. ఇది.